హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. యాభై రకాల పౌడర్స్ తోటి తయారు చేసిన హెయిర్ ప్యాక్ అండి ఇది. ఇది మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీకు పంపించడం జరుగుతుంది. మీరు చేసుకోవటం వీలు కాని వాళ్ళకి మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీరు బుక్ చేసుకుంటే మేము పంపిస్తామండి. ఈ ప్యాక్ అనేది అన్ని వయసుల వాళ్ళు పెట్టుకోవచ్చు. చూడండి, అలా పల్చగా మీకు నెత్తి కనిపిస్తుందా అండి? తల కనిపిస్తుందా? హెయిర్ ఊడిపోయిన చోట రావటం లేదా? మీకు ఊడిపోయిన చోట ఒక్క వెంట్రుక ఊడిపోతే పది వెంట్రుకలు మొలిచి స్పీడ్గా పెరగాలి అంటే ఒక్కసారైనా సరే ఈ ప్యాక్ తీసుకొని మీ జుట్టుకు పెట్టుకొని మీ జుట్టుని ఒత్తుగా పెంచుకొని మీ జుట్టుని నల్లగా చేసుకొని స్పీడ్గా పెరిగేలాగా చేసుకోవాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ హెయిర్ ప్యాక్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవాల్సిందేనండి. ఇంత న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ వేసి పండించకుండా ఉన్న ఆకుల్ని తీసుకొచ్చి పౌడర్లు చేసి ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ వేసి తయారు చేసిన ఈ ప్యాక్ అండి. ఇది ఇలా ప్యాక్ రూపంలోనూ మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో లభిస్తుంది. పౌడర్స్ రూపంలోనూ అన్నీ కలిపి మిక్స్ చేసి ఆల్ మిక్స్ పౌడర్ అండి, హెయిర్ మిక్స్డ్ పౌడర్ అంటారు దీని నేమ్ వచ్చేసి. మీరు బుక్ చేసుకునేటప్పుడు హెయిర్ మిక్స్డ్ పౌడర్ అని చెప్పి మీరు అడగాలండి మమ్మల్ని. అలాగే mixed powder pack, hair mixed powder pack అని అడిగినా కూడా మేము కలిపి రెడీ చేసిన ప్యాకు. చాలామందికి ఆఫీసులకు వెళ్తూ ఇంట్లో అన్నీ కొనుక్కొని పెట్టుకోవాలి అన్న అవైలబుల్గా లేక ఓపిక లేక అలాంటి వాళ్ళు ఉంటారు కదండి. ఇందులో హెన్నా మాత్రం కలపమండి. హెన్నా, ఇండిగో ఆ రెండు పౌడర్స్ మాత్రం మిక్స్ అయ్యి ఉండవు. అవి కాకుండా మీకు కావాలి అంటే హెన్నా కానీ మీకు మిక్స్ చేయాలి అంటే మీరు ప్రత్యేకంగా మాకు చెప్పాలి, హెన్నాతో మిక్స్ చేసిన పౌడర్ని పంపించండి మేడం అని మీరు చెప్తేనేనండి. ఇలా మా పెరట్లో ఉన్న ఐటమ్స్ ఇందులో మిక్స్ చేసి మీకు ఈ ప్యాక్ అనేది చేయటం జరుగుతుందండి. ఈ హెయిర్ ప్యాక్ ఒక్కటి ఉంటే చాలండి. మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అరగంట ముందు బయటకు తీసి బయట పెట్టుకొని ఆ తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసుకున్నారు అంటే మీరు మూడు నాలుగు నెలలు ఆరు నెలలు అలా మీకు ఫ్రిడ్జ్లోనే ఉంటుందండి ఈ ప్యాక్ అనేది, హెయిర్ ప్యాక్ అనేది. ఈ ప్యాక్ మీరు హెయిర్కి అప్లై చేసుకుంటే అందమైన జుట్టు మీ సొంతం అవుతుందండి. మీకు అందమైన జుట్టు ఉంటే మరిన్ని పువ్వులు కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా ఏ ఫంక్షన్లకు వెళ్ళినా కూడా బంగారు జడ పెట్టుకోవచ్చు, రకరకాల జడలు వేసుకోవచ్చు. అలా మీ జుట్టుని పెంచుకున్నారు అంటే ఏ విధంగానైనా వెంట్రుకలు ఉన్న అమ్మ ఏ కొప్పైనా పెడుతుంది అని అంటారు కదా, అలా మీరు ఏ కొప్పైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. అన్ని రకాల పౌడర్స్ చూసేద్దాం. నేను మీకు కొన్ని పౌడర్స్ చూపిస్తున్నాను చూడండి.
అలోవెరా పౌడరు, అతి మధురం పౌడర్ అండి. మీకు చూపిస్తున్నాను కదా. ఈ పౌడర్స్ అన్నీ మనం ఇందులో వేసుకుంటామండి. చామంతి, లోటస్ ఈ రెండు ఈ పౌడర్స్ అండి. మీకు కొన్ని పౌడర్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను. నేను ఆల్ మిక్స్ చేసిన పౌడర్ని కలిపి మీకు ఈ ప్యాక్ రెడీ చేసి చూపిస్తానండి. మీకు జస్ట్ మెంతి పౌడరు, బ్రహ్మి పౌడర్ అండి, సరస్వతి ఆకు అంటారు కదా, ఆకు పౌడర్ అన్నమాట. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ ఉన్నది రేగాకు పౌడర్ అండి, రైట్ సైడ్ ఉన్నది కరివేపాకు పౌడరు. ఈ పౌడర్స్ అన్నీ అండి జస్ట్ మీకు చూపిస్తున్నా అంతేనండి. కొన్ని పౌడర్స్ ఇలా ఉంటాయి ఈ పౌడర్స్ అని. ఈ పౌడర్స్ మొత్తం మిక్స్ చేసి మిక్స్డ్ పౌడర్ అండి ఇది. యాభై రకాల పౌడర్లు కలిపితే ఈ కలర్ వస్తుంది, ఇలా వస్తుంది. ఈ పౌడర్ ఇలా ఉంటుందండి. ఈ పౌడర్ మీకు కావాలి అంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి మీరు బుక్ చేసుకోవచ్చండి. ఇలా ప్యాకింగ్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. పావు కేజీ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి పద్మాస్ ప్రొడక్ట్స్లో. ఈ పౌడర్ తీసుకొని మీరు ఇంట్లోనే కలుపుకొని పెట్టుకోవచ్చు. ఎలా కలుపుకోవాలనేది ఇప్పుడు నేను కలిపి చూపిస్తానండి మీకు. ఈ ప్యాక్ అనేది మీకు ఎలా హెయిర్కి అప్లై చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. మొత్తం చూసి ఈ ప్యాక్ని తీసుకొని మీరు వాడుకోవచ్చు. నేను ఈరోజైతే కొన్ని ఆర్గానిక్ కూడా వేసి మీకు చూపిస్తున్నానండి. మీకు ఆ పౌడర్లో అన్ని రకాలు కలిసి ఉంటాయండి. మీకు యాభై రకాల పౌడర్లు ఉసిరితో సహా మొత్తం కుంకుడి, సీకాకాయ అన్నీ కలిసి ఉంటాయండి. కాకపోతే గుంట కలగర అంటాం కదా, ఆ ఆకుని ఈరోజు ప్యాక్లో నేను కొద్దిగా వేసి మీకు చూపిస్తున్నానండి. రియల్గా మా పెరట్లో ఉన్న అలోవెరా చూడండి. నేను కలిపే ప్యాక్కి ఇవి వేసుకుంటే అలోవెరా పౌడర్ కూడా మీకు చూపించాను కదండి. అలా పౌడర్ వేసుకోవచ్చు, ఇలా రియల్గా ఉన్న అలోవెరాని వేసుకోవచ్చు, గుంటకలగర పౌడర్ని వేసుకోవచ్చు, ఇలా రియల్గా ఉన్న ఆకుల్ని వేసుకోవచ్చు. మా పెరట్లో అన్నీ ఉంటాయండి. మీకు ఏ ప్యాక్ కావాలన్నా, ఎలాంటి ప్యాక్ కావాలన్నా ఇవన్నీ కూడా మిక్స్ చేసిన పౌడర్తో కలిపి ఇలా ఇత్తడి బాండీలో కలిపి ఉంచి చేసి తయారు చేసి మీకు పంపించడం జరుగుతుందండి. చూడండి, మందార పువ్వులు, వేపాకు అన్నీ అండి, కరివేపాకు అన్నీ రియల్గా కూడా తీసుకొచ్చాము. మనం ఎంతైనా వేసుకోవచ్చండి జుట్టుకి. ఇలాంటి న్యాచురల్వి మన పెరట్లో ఉన్నవి పౌడర్లతో పాటు ఇలా న్యాచురల్గా కూడా తీసుకొచ్చి పచ్చివి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నేను ఈరోజు ఈ ప్యాక్ మీకు ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఫ్రెష్గా తాజాగా ఉన్న కరివేపాకు, వేపాకు, మందారాకు, అలోవెరా, గుంట కలగర, అన్నీ మందార పువ్వులు అన్నీ మా పెరట్లో తుంపుకొని తీసుకొచ్చానండి నేను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కలిపి మనం కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే మెత్తగా పేస్ట్లా వస్తుందన్నమాట. దీన్ని కూడా మనం ఆ పౌడర్స్ కొంచెం వేసి కొద్ది మోతాదులో వేసుకొని మనం ఇవి వేస్తున్నాం కాబట్టి కలిపి చూపిస్తానండి మీకు. మీకు ఇంట్లో ఇలా ఇవన్నీ లేవు అని బెంగపడద్దండి. మన దగ్గర ఆల్ మిక్స్డ్ పౌడర్ ప్యాకెట్స్ రూపంలో మనం మీకు అందిస్తున్నాం కాబట్టి, పద్మాస్ ప్రోడక్ట్స్ వాళ్ళు అందిస్తున్నాం కాబట్టి మీకు ఇంట్లో ఇవన్నీ లేవు అని మీరు బెంగపడద్దండి. ఆ పౌడర్ని మీరు కలుపుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చండి. నెలలో రెండు సార్లు కానీ ఒక్కసారి కానీ కుదిరితే నాలుగు సార్లు అప్లై చేసుకుంటే మంచి జుట్టు, విపరీతంగా పెరిగే జుట్టుని మీరు సొంతం చేసుకుంటారండి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, మనం అలోవెరాను కూడా వేసేసుకుందామండి. రేగు పౌడర్ అనేది జుట్టుకి ఎంతో మేలు చేస్తుందండి. రేగు పౌడర్ కూడా మన దీంట్లో మిక్స్డ్ పౌడర్లో మిక్స్ అయి ఉంటుంది. కరివేపాకు పౌడర్, అలాగే ఉల్లి పొట్టుతోటి మనం ఉల్లి పొట్టుని అందులోనే మిక్స్ చేపిచ్చి పౌడర్లోనే మిక్స్ చేస్తామండి. ఇప్పుడు నేను మీకు బాగా ఎండిపోయిన ఉల్లి పొట్టుని వేసి చూపిస్తున్నాను. మనం చేసుకునే ప్యాక్ మోతాదుకి సరిపోయినంత నేను ఇప్పుడు వేస్తున్నానండి. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటే మనకి మెత్తగా పేస్ట్లా వస్తుందండి. ఇప్పుడు అలోవెరా మనం అందులో వేస్తున్నాం కాబట్టి ఆ అలోవెరాలో ఉండే తేమే మనకి ఈ పేస్ట్కి సరిపోతుందండి. ఇక వాటర్ కానీ, టీ డికాషన్ కానీ, పెరుగు కానీ ఏమి వేయనక్కర్లేదు. మనకి ఈ అలోవెరా ముక్కలో ఉన్న తేమ మనకి ఈ మిక్సీలో ఉన్న ఐటమ్స్ అన్నిటికీ సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకొని చక్కగా మెత్తటి పేస్ట్ని తీసుకొని ఆ హెయిర్ మిక్స్డ్ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్లో ఈ పేస్ట్ని కలిపి చూపిస్తాను. ఇనప బాండీలో మీకు ఎలా కలపాలి ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. మనం మిక్సీ వేసుకొచ్చిన తర్వాత జస్ట్ వెంటనే నలిగిపోతుంది కదండి. మీ దగ్గర ఇంకా చిన్న మిక్సీ కనుక్కున్నట్లయితే మీరు ఆ జార్లో వేసుకోండి, ఇంకా దగ్గరగా బాగా మెత్తగా కూడా మెదుగుతుంది. నాకు మిక్సీ అయితే పాడైపోయిందండి, నాకు వెళ్ళటానికి కుదరటం లేదు. మిక్సీ ఒకటి, మా ఇంట్లో స్టవ్ పాడైపోయింది. ఊరికూరికే పొంగిచ్చేసి నేను పనమ్మాయి అంతా స్టవ్ అంతా గ్లాస్ స్టవ్ అయ్యేసరికి పగిలిపోయిందండి. అవన్నీ కొనుక్కు రావాలి కొత్తవి, నాకు వీలు పడట్లేదు. చూడండి బాగా జిగురుగా ఉంది. మనం మిక్సీ పట్టిన తర్వాత ఆ జిగురేనండి మన హెయిర్కి మంచి పోషణనిచ్చేది, మన జుట్టు పెరగటానికి తోడ్పడేది. మందార పువ్వు వేసాం కదా, అందుకని రెడ్గా వచ్చేసింది కదా. ఇంత రియల్గా తయారు చేసుకునే ప్యాక్స్ ఈ రోజుల్లో మీకు ఎక్కడ దొరుకుతాయండి? మీరు ఇంట్లో తయారు చేసుకుంటే ఓకే, కానీ తయారు చేసుకోకుండా బయట కొనుక్కోవాలి అంటే ఇంత స్వచ్ఛంగా మనసు పెట్టి చేసి అందించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఒక్క పద్మాస్ ప్రోడక్ట్స్ తప్ప నా ప్రోడక్ట్స్ మీద నేను గొప్పలు చెప్పుకోవటం కాదు, కానీ నేను హార్ట్ఫుల్గా మీకు తయారు చేసి పంపిస్తున్నానండి ఇవన్నీ. అందుకే నాకు ఇంత మంచి నేమ్ అనేది వచ్చిందండి. ఇప్పుడు నేను చూపించిన పౌడర్లన్నిటినీ మిక్స్ చేస్తే యాభై రకాల పౌడర్లు, అలోవెరా పౌడరు, కరివేపాకు పౌడరు, ఇప్పుడు మీకు చూపించిన మందార పువ్వుల పౌడరు, మందార ఆకుల పౌడరు, గుంటకలగర సరస్వతి, ఒకటేంటండి మెంతులు, సిక్కకాయ, కుంకుడుకాయ, ఇక ఇలా చెప్పుకుంటూ పోతే యాభై రకాల పౌడర్లతోటి మీకు ఐటమ్స్ తోటి తయారు చేసిన ఈ పౌడర్ అండి. ఇది ఒక్కటే మనం కలిపేసుకుంటే చాలు అన్నమాట. ఇప్పుడు మీకు పచ్చివి చూపించాను కదా, నేనైతే ఒక పావు గ్లాసు నీళ్లు కాగబెట్టుకుంటూ అందులో ఒక్క స్పూను టీ పొడి వేసేసి నీళ్లు మరిగిస్తున్నానండి. టీ డికాషన్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ ప్యాక్ కలపటం కోసం. మీరు కూడా ఇలానే కలుపుకోండి. ఇంకా కొంచెం కాఫీ పొడి కూడా మిక్స్ చేసుకోండి మీరు ఈ టీ డికాషన్లో, చాలా బాగుంటుందండి, మంచిది. బ్రూ కాఫీ పొడి వాడకూడదండి, ఫిల్టర్ కాఫీ పొడి, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న కాఫీ పొడి. నేను రైస్ వాటర్ కూడా మిక్స్ చేస్తున్నానండి. చూడండి, ఆ గ్లాస్తో గ్లాస్ రైస్కి ఎన్ని నీళ్లు పోసానో అర గ్లాసు నీళ్లు మాత్రమే పోసాను. అలా చిక్కగా కడుక్కొని మనం బియ్యాన్ని ఆ వాటర్ని మాత్రమే వాడాలండి హెయిర్ కోసం. నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఇలా చిక్కగా బియ్యంలో నుంచి వచ్చిన వాటర్ని మాత్రమే మనకి హెయిర్కి పట్టించుకోవాలన్నా, హెయిర్ ప్యాక్స్లో వాడుకోవాలన్నా, మీరు ఫేస్ ప్యాక్స్లోకి వాడుకోవాలన్నా ఇలా చిక్కగా కలిపిన రైస్ వాటర్ని మీరు వాడుకోవాలండి. ఎక్కువ వాటర్ పోస్తే అందులో పల్చగా ఉండి అందులో ఉండవలసినవన్నీ మనకి అందవన్నమాట. అలా తిక్కగా కలుపుకొని వాడుకోవాలి. ఆ పేస్ట్ని ఇనప బాండీలో వేశాను కదండి. ఇప్పుడు నేను జస్ట్ మీకు పచ్చి ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, మీకు ఇంకా బాగుంటుంది హెయిర్కి అనేది చూపించాను. మేము మా దగ్గర కనుక మీరు తయారు చేపిచ్చి పంపించమంటే ఇవన్నీ వేయటం జరుగుతుందండి. జస్ట్ ఇంట్లో ఉన్న పచ్చివి కూడా ఇలా వేసి కలిపి ముద్దలాగా మేము ప్యాకింగ్ చేసి మీకు నీట్గా పంపిస్తామండి. చూడండి, అలా ఆ పౌడర్లో ఒక ఐదు స్పూన్లు వేసాను కదా. గడ్డ పెరుగుని నేను ఒక పెద్ద గడ్డ వేసానండి, ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు ఉంటుంది, అలా వేసుకోవచ్చండి. మీరు పుల్లటి పెరుగైనా వేసుకోవచ్చండి, లేదు కొంచెం మీడియంగా ఉన్న పెరుగైనా సరే వేసుకోవచ్చు. అలా బియ్యం కడిగిన వాటర్ని నేను అందులో వేస్తున్నాను చూడండి. ఆ పౌడర్స్ అన్నీ వేసాం కదండి. ఆల్ మిక్స్డ్ పౌడరు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది, రేటు కూడా రీజనబుల్గా ఉంటుందండి. మీకు త్రీ ఫోర్ మంత్స్ వస్తుందండి ఈ ఆల్ మిక్స్డ్ పౌడర్. కనుక ఒక ప్యాకెట్ తీసుకున్నారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా పెట్టుకోవచ్చండి. మీకు ఇందులో హెన్నా మిక్స్ అవ్వాలి అంటే మాకు కనుక మీరు కాల్ చేసి చెప్పారు అంటే హెన్నా మిక్సింగ్తో ఉన్న ఆల్ మిక్స్డ్ పౌడర్ ఇవ్వండి అని చెప్తే మీకు ఇస్తామండి. అలా కూడా మీకు ఉన్నాయి.
ఇదైతే హెన్నా మిక్సింగ్ కలిపి లేదండి ఇందులో. మీకు హెన్నా ఇండిగో అనేది సపరేట్గా మీరు తీసుకోవటం జరుగుతుంది. మా దగ్గర ఆల్ పౌడర్స్ అవైలబుల్గా మీకు విడివిడిగా కావాలన్నా ఉన్నాయండి. ఇలా మిక్స్ చేసి హెయిర్ కోసం మీకు రెండు రకాలుగా ఉన్నాయండి. ఆల్ మిక్స్డ్ పౌడర్ ఇది ఒక్కటి వాడితే చాలండి మీకు జుట్టు విపరీతంగా పెరగటానికి. చూడండి, ఒక్క స్పూను పావు గ్లాసులో వేసుకున్నాను కదా. మనం ఉత్త వాటర్ అనేవి కలపకూడదండి. ఉత్త వాటర్లో ఏముంటుందండి? ఇలా మనం టీ డికాషన్ కలుపుకున్నాము అంటే చాలా బాగుంటుందండి. జుట్టు పెరుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట టీ డికాషన్ అనేది. చూడండి, మనం ప్యాక్ అనేది కలుపుతున్నాం. దాదాపు అర కేజీ ప్యాక్ అవుతుందండి ఇది మనకి బాణల్లో. చూడండి, అలా కలిపేస్తున్నాం కదా. చిక్కగా మనం కారిపోకుండా చేత్తో తీసి బ్రష్తో తీసి అయినా సరే మనం తలకు పెట్టుకునే విధంగా వీలుగా మనం కలుపుకోవాలండి. మా దగ్గర అయితే పది కేజీలు ఇరవై కేజీలు కలుపుకునే ఇనప బాణళ్ళు కూడా మా దగ్గర ఉన్నాయండి. వాటిట్లో కలుపుతామండి. రోజుకి ఎన్నో ఈ హెయిర్ ప్యాక్స్ అనేవి మేము పంపించడం జరుగుతుంది. మీకు జస్ట్ చూపించడం కోసం నేను ఇప్పుడు ఈ బాండల్లో చూపిస్తున్నాను. మీకు ఇలా కలిపి మీకు రాత్రిపూటే కలిపి బాండల్లో ఉంచి మీకు ఆ తుప్పు ఇనుము అంతా మన జుట్టుకి పట్టిందంటే చాలా మంచిది కదండి. అలా కలిపి పెట్టిన తర్వాత ఒక రాత్రంతా ఉంచి మీకు పంపిస్తామండి. అప్పుడు మీకు జుట్టుకి బాగా పనిచేస్తుంది అనమాట. మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అలా మీరు పెట్టుకోవచ్చు. చూడండి, కొంచెం లూజ్ అయింది కదండి, పల్చగా అయింది కదా. ఇప్పుడు ఇంకొంచెం చూసుకొని నేను ఆ పౌడర్ని కలుపుతున్నాను. మీ జుట్టుకి సింగిల్గా పౌడర్ కానీ తీసుకుని మీరు ప్యాక్ చేసుకోవాలనుకున్నారంటే ఒక మూడు స్పూన్లు అయితే మీకు సరిపోతుందండి. అందులో కాస్త పెరుగు, ఈ టీ డికాషను ఇవన్నీ కలిపేసరికి ఒక మూడు స్పూన్లు అయితే మీ హెయిర్కి బాగా సరిపోతుంది. ఇది బాగా ఒదుగొస్తుందండి. ఈ పౌడర్ మనం కలుపుకుంటే మనం మూడు స్పూన్లే కదా అనుకుంటాం, కలిపేసరికి దాదాపు వంద నూట యాభై గ్రాములు ప్యాక్ లాగా వచ్చేస్తుంది. మీ జుట్టుకి సరిపోతుంది. ఇప్పుడు పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి, చూస్తున్నారు కదా. ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని ఇందులో వేసుకుంటే మన జుట్టు కుదుళ్ళకి ఈ ఆయిల్ కూడా పడుతుందండి ఈ ప్యాక్తో పాటుగా. అప్పుడు జుట్టు అనేది మనం ఈ ప్యాక్ వేసుకొని మనం వాష్ చేసుకున్న తర్వాత స్మూత్గా షైనీగా వచ్చేస్తుంది అనమాట మన జుట్టు అనేది. ఈ ప్యాక్ వేసుకొని వెంటనే షాంపూ పెట్టుకోవచ్చు అనే డౌట్ చాలామందికి ఉండొచ్చండి. వెంటనే షాంపూ పెట్టుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వంద సంవత్సరాల వాళ్ళ దాకా మీరు పెట్టుకోవచ్చు. ఒక్క యాడ్ చూద్దామండి.
పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి ఎంత సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు కదండి. మీ పిల్లలకి జుట్టు తెల్లగా వస్తుందా చిన్న వయసులోనే? మీకు కూడా జుట్టు తెల్ల జుట్టు వచ్చేస్తుందా అప్పుడే?
మీ తెల్ల జుట్టు రాకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడి నల్లగా తయారు చేసుకోండి మీ జుట్టుని. మీకు వచ్చిన తెల్ల జుట్టు కూడా గ్రే కిందకి మారిపోయి బ్లాక్గా మారిపోతుందండి. అసలు తెల్ల జుట్టునే రాకుండా చేస్తుంది. ఇప్పుడు తెల్ల జుట్టు వచ్చే వాళ్ళకి పది సంవత్సరాలు వెనక్కి నెడుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది అంత సక్సెస్ అయింది, అంత బా మంచి రిజల్ట్ని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వాడుతున్నారు. అలానే డాక్టర్స్ కూడా మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి. సూపర్ డూపర్ సక్సెస్ తోటి ముందుకు సాగుతుంది పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టుని కాపాడుకోండి. నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఒత్తైన జుట్టుని, పొడవైన జుట్టుని మీ సొంతం చేసుకోండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి అందరికీ అందుబాటులో ఉంటుంది. మా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుందండి. మిస్ అవ్వద్దండి, లేట్ చేయొద్దండి. లేట్ చేసే కొద్దీ మీ జుట్టుని మీరు కోల్పోతారు. త్వరపడండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకొని మంచి రిజల్ట్ని పొందండి.
ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ కూడా కొంచెం వేసుకున్నాం కదా. మీరు ఇంట్లో కలుపుకొని పెట్టుకునే వాళ్ళు, పద్మాస్ హెయిర్ ఆయిల్ లేని వాళ్ళు మీరు నార్మల్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చండి. వేసుకోండి. ఇప్పుడు నేను వేసిన వాటర్ ఏంటో అనుకుంటున్నారా? రోజ్మెరీ నీళ్ళండి. ఇది జుట్టుకి ఎంత బాగా మనకి మేలు చేస్తుంది అనేది మీరు గూగుల్ కొట్టి చూడండి. ఇది యాడ్ చేసుకుంటే ఈ ప్యాక్కి అంత బలం వస్తుంది. ఈ వాటర్ మీకు కావాలి అన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు బుక్ చేసుకుంటే మేము పంపిస్తాము. ఆ వాటర్ వేసాం కదా, ఇంకొంచెం పల్చగా అయిపోయింది కదండి. మీకు తెలియటం కోసం నేను చూపిస్తున్నా. ఆ వాటర్ కలుపుకునే పనైనా కూడా మీకు ప్యాక్ అనేది ఎలా ఉండాలి, ఎంత మోతాదులో మీకు ప్యాక్ అసలు మనం తలకు పెట్టుకోవటానికి వీలుగా ఉండాలి అనేది నేను మీకు క్లారిటీగా చూపించడం కోసం నేను కలుపుతున్నానండి. మీకు చేత్తో తీసుకున్నా బ్రష్తో తీసుకున్నా అది కిందికి మీకు పడిపోకూడదనమాట. మనం హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ముద్దగా ఉండాలి. అప్పుడే మనకి జుట్టుకి పట్టుకొని అలా ఉంటుంది, స్కాల్ప్కి పట్టుకొని జుట్టుకు పట్టుకొని. అప్పుడు మీకు మనం హెయిర్కి అప్లై చేసుకుంటున్నాము అంటే అది అంత చుట్టుపక్కలంతా ఖరాబ్ అవ్వకుండా ఉండేలాగా ప్యాక్ని మనం కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, భలే వచ్చింది కదా. ఇలా ఉన్న ప్యాక్ని మనం పిల్లలకి పెట్టుకున్నా మనకి పెట్టుకున్నా ఎంత బాగుంటుందో, కూల్గా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో మెంతి పౌడరు, వేప పౌడరు అన్నీ యాడ్ అయి ఉంటాయి కదండి. నేను అందులో ఈరోజు పచ్చిది కూడా వేశాను. ఇలా వేసినందువల్ల మనకి చుండ్రు పట్టకుండా ఉంటుంది, మన తలకి ఉన్న చుండ్రు కూడా పోతుందన్నమాట. పిల్లలకి కూడా హాస్టల్స్లో ఉన్న, బయట స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళినా పక్కన వాళ్ళ చుండ్రు కొద్దిగా అంటుకొని అలా ఉంటుంది కదా. అప్పుడప్పుడు ఇలాంటి ప్యాక్స్ కనుక పెట్టుకున్నాము అంటే మనకి స్కాల్ప్ కూడా నీట్గా క్లీన్గా ఉంటుందన్నమాట. మన జుట్టుకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జుట్టు ఆరోగ్యంగా అందంగా మనకి పెరుగుదలకి తోడ్పడుతుంది.
ఇప్పుడు ఇక అన్నీ అయిపోయాయి కదా, వేసాము అనుకుంటున్నారా అండి? మనం పెసరపప్పు పౌడర్ కూడా యాడ్ చేస్తామన్నమాట ఈ ఆల్ మిక్స్డ్ పౌడర్లో. అది ఇలా ప్యాక్ కలిపి పంపించేటప్పుడు నేను ఒక్కొక్కసారి పచ్చి పెసల్ని నానబెట్టి ఆ పెసర పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేస్తానండి. నేను ఒక్క స్పూన్ వేస్తాను. మనకి అందులో పెసరపిండి కూడా కలిసింది, మనకి స్కాల్ప్ని కూల్గా ఉంచుతుందన్నమాట. ఈ పెసర పేస్ట్ని కూడా ఒక్క స్పూన్ మనం వేసుకుందాము. చూడండి, పచ్చ పెసలు అంటాం కదా, మనం దోశ వేసుకుంటాం కదా, అలాంటి పెసలు అనమాట. మీరు నల్లవి కూడా ఉంటాయండి పెసలు, నల్లవి అయినా పచ్చవైనా ఏవైనా వేసుకోవచ్చు. ఇలా రాత్రి నానబెట్టి ఉంచాను, బాగా నానిపోయాయి. అవి మనం పేస్ట్ చేసుకొని ఒక్క స్పూన్ మనం పేస్ట్ కూడా చేశానండి. ఈ పేస్ట్ అయితే మన దగ్గర అయితే కిలోలు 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 కొనుక్కెళ్తున్నారండి. అన్నీ అవి చేసి నీట్గా ప్యాక్ చేసి పంపిస్తే చాలా బాగుందని మళ్ళీ పంపించండి మేడం, మళ్ళీ పంపించండి మేడం అంటున్నారు. పౌడర్ తీసుకుంటున్నారు, ఈ పేస్ట్ చేసి తీసుకుంటున్నారు, రెండు తీసుకుంటున్నారండి. మీరు ఇంట్లో చేసుకోండి, వేస్ట్ మనీ ఎందుకు అని నేను చెప్పినా కూడా కాదు మేడం, మీ అంత బాగా మాకు రావట్లేదు, మీరే చేసి పంపించండి అని అంటున్నారు. సరే ఓకే అని చెప్పి నేను పంపిస్తున్నానండి. ఇక ఇప్పుడు హెయిర్కి అప్లై చేసి చూపిస్తానండి. మనం నేనైతే అన్ని చేత్తోనే వాడేస్తానండి, ఏదైనా సరే పెట్టుకోవటానికి. మా బంధువుల అమ్మాయికి నేను హెయిర్కి అప్లై చేసి మీకు చూపిస్తున్నానండి. ఈ ప్యాక్ అనేది ఒక్క అరగంట సేపు ఉంచుకొని మీరు తలస్నానం చేయొచ్చండి. గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ ఏ నీటితో మీకు అలవాటు ఉంటే ఆ నీళ్ళతోటి మీరు చేసుకోవచ్చు. మీకు పల్చగా ఉన్న జుట్టు కూడా థిక్గా వచ్చేస్తుందండి. మీకు వైట్గా రావాలి అనుకున్నా కూడా ఆ జుట్టు ఇంకా రాదండి ఇప్పట్లో. మీకు మంచి జుట్టు సొంతం అవుతుంది, నల్లటి జుట్టు. ఒక్క వెంట్రుక ఊడిన దగ్గర పది వెంట్రుకలు అనేవి మొలుస్తాయండి. ఇలా మీరు ప్యాక్ రెడీ చేసుకొని చక్కగా వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి అలా మీరు పెట్టుకోండి. మీకు ఒంట్లో ఎంత వేడున్నా కూడా మొత్తం ఈ ప్యాక్ లాగేస్తుందండి. మనం ఒక్క అరగంట పెట్టుకోగానే ఈ హెయిర్ ప్యాక్ తోటి మన బాడీ అంతా కూల్ అయిపోతుందన్నమాట. పెట్టుకోవచ్చండి. మీకు కావాలి అంటే మన దగ్గర ఆల్ మిక్స్డ్ పౌడర్ అవైలబుల్గా ఉంది. లేదు అంటే పేస్ట్ మా దగ్గర రెడీగా ఉంటుంది. ఓకే అండి, అన్ని రకాల ఫేస్ ప్యాక్స్ మన దగ్గర ఉన్నాయి. అన్ని రకాల హెయిర్ ఆయిల్స్, చుండ్రు హెయిర్ ఆయిల్, షాంపూ దగ్గర నుంచి ఫేస్ ప్యాక్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. Pain relief oils, face serums అన్నీ ఉన్నాయండి. అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ప్యాక్ మీరు ఇంట్లో రెడీ చేసుకొని అయినా సరే, మా దగ్గర తీసుకొని అయినా సరే పెట్టేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.